ఏపీల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కొత్త కొత్త పథకాలు, కొత్త కొత్త నిర్ణయాలు తీసుకొని ముందరికి పోతున్నారు. ఇక deputy cm pawan kalyan దూకుడైతే చెప్పే అవసరమే లేదు. అందరూ నాయకులతోని కలిసిమెలిసి పనిచేస్తా, అధికారులతోని మీటింగులతోని సమాజానికి రాష్ట్రానికి కావాల్సిన వసతులపైన వనరులపైన బాగానే డిస్కషన్లు పెట్టి ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పదంలో ముందరికి తీసుకుపోనీకి ఆయన వంతు మార్కు పాలన ఆయన చూపిస్తున్నాడు. అయితే ఇప్పటి వరకు ఉన్న పొలిటికల్ లీడర్లకు భిన్నంగా కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త ప్రయోగాలు, కొత్త కొత్త నిర్ణయాలతోని deputy cm pawan kalyan sir ముంగడిపోతున్నాడు. ఇప్పటికైనా మార్కు పాలన ఏంటిది, అసలు pawan kalyan ఏం చేస్తాడు, ఆయన వ్యూహం ఏంటిది, అసలు pawan kalyan కు రాజకీయ అనుభవమే లేదు. సినిమాలల్లో డైలాగులు డాన్సులు వేసే ఆయనే సినిమాలల్లో పవర్ స్టార్, రాజకీయాలల్లో రబ్బర్ స్టార్ అని ఎడ్డిచ్చిన వాళ్ళు కూడా పత్తా లేకుండా వేళ్ళు. అది అందరికీ మనకి ఎరికైనా ముచ్చటనే. అయితే ఇప్పుడు ఇదంతా ముచ్చట ఎందుకు చెప్తున్నామంటే అందరిలో దేశభక్తి పెంపొందించాలని చెప్పి ప్రతి గ్రామంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి ఆగస్టు 15 నాడు ప్రతి ఒక్కరు దేశభక్తిని చాటుకోవాలని చెప్పి pawan kalyan సార్ ఓ మంచి నిర్ణయం తీసుకున్నాడు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి గ్రామాల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవాలంటే ఈ రోజు నుంచి నిర్వహించే కార్యక్రమాల నిర్వహణకు పంచాయతీలకు నిధుల కొరత అస్సలే ఉండొద్దు, అందుకు మా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటదని చెప్పి డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అయినటువంటి కొణిదెల pawan kalyan సార్ స్పష్టం చేస్తా, ఎన్నో ఏళ్లుగా గ్రామ పంచాయతీలల్లా ఆగస్టు 15 వేడుకలకు ఇప్పటి వరకు మైనర్ పంచాయతీలకు 100 రూపాయలు, మేజర్ పంచాయతీలకు 250 రూపాయలు ఇస్తున్నారు. అయితే ఈ నిధుల గురించి ఒకసారి ఆలోచన చేసినటువంటి pawan kalyan ఇప్పుడు ఆ మొత్తాలను 10,000 నుంచి 25,000 చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం ప్రకటన చేసింది. 2011 జనాభా ఆధారంగా 5,000 లోపు జనాభా ఉన్న పంచాయతీలకు 10,000, 5,000 పైబడి జనాభా ఉన్న పంచాయతీలకు 25,000 అందించబోతున్నది. ఈ మొత్తంతో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా చేయాలని, ఆ రోజు మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించాలని, ప్రజల్లో చైతన్యం తెచ్చేటట్టు, ప్రజలు దేశభక్తి వైపు అడుగులేసేటట్టు మన గణతంత్ర వేడుకలు గర్వంగా జరుపుకోవాలి, ఘనంగా ఉండాలని చెప్పి చెప్పిండు. అయితే అట్లనే జనవరి 26న గణతంత్ర దినోత్సవ కార్యక్రమాలకు కూడా ఇదే విధంగా 10,000, 25,000 చొప్పున నిధులు అందిస్తామని చెప్పి pawan kalyan సారు గొప్ప నిర్ణయాన్ని ప్రకటన చేసిండు. ఈ పైసలతోని పంచాయతీ పరిధిలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేటు పాఠశాలల విద్యార్థులకు ఆగస్టు 15 విశిష్టత, రాజ్యాంగ విలువ, స్థానిక సంస్థల పాలన లాంటి అంశాల మీద కూడా వ్యాసరచన, క్విజ్ డిబేట్ లాంటి పోటీలను, ఆటలను నిర్వహించి జెండా ఎగరేసి స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించాలని పంచాయతీ ఉద్యోగులందరిలో భాగం కావాలి అని చెప్పిండు pawan kalyan సారు. నిజంగా pawan kalyan సార్ను చూస్తుంటే ఒక జాతిపిత మళ్ళా పుట్టిండా, ఒక భగత్ సింగ్ మళ్ళా వచ్చిండా, ఒక సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతున్నాడా అని అనిపిస్తున్నదని అంటున్నారు ఈ ముచ్చటెరకైనోళ్ళు. ఏదేమైనా రాజకీయంలో మార్పు తేవటం అంటే ప్రజలకు కేవలం మంచి చేయటం అనే కాకుండా దేశభక్తి మీద కూడా ప్రేమ చూపిస్తున్న pawan kalyanకి జై హో pawan kalyan, జై హో డిప్యూటీ సీఎం అని అంటున్నారు ఈ ముచ్చటెరకైన పబ్లిక్.